రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేకమైన సంస్కరణలో భాగంగా ప్రపంచం మొత్తం ఒక విలేజ్గా మారిపోతున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్కి వస్తున్నటువంటి ప్రాధాన్యతని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులతో సహా ఆ ఇంగ్లీష్ విద్యని అందుకోలేకపోతే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ వెనకబడిపోతూనే ఉంటుంది సిన్స్ ఇంగ్లీష్ ఈజ్ ద లింకింగ్ లాంగ్వేజ్ టు ది వరల్డ్ ప్రపంచాన్ని కనెక్ట్ చేయగలిగినటువంటి లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి చాలామంది రూరల్లో ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆశపడుతూ ఉన్నారు బాధపడుతూ ఉన్నారు ఏదన్నా పోటీ పరీక్షలు రాయాలంటే తెలుగు మీడియంలో చదువుకున్నాం అంతా ఇంగ్లీష్ అయిపోయింది ఇంగ్లీష్ అసలు అర్థం కావట్లేదు ఇంటర్మీడియట్ దాటితే తప్ప డిగ్రీకి వస్తే తప్ప ఇంగ్లీష్ మీడియం మళ్ళీ ఏబీసీలు నేర్చుకోవాలని దశలోకి వెళ్తూ ఉన్నాం కాబట్టి ప్రభుత్వాలు ఏమైనా చేస్తే బాగుంటుంది మొట్టమొదటి నుంచి మేము కూడా మా తల్లిదండ్రులు కూడా పేదవాళ్ళు కాకుండా కొద్దిగా ఉన్నవాళ్ళైతే నారాయణ లాంటి స్కూల్కో చైతన్య స్కూల్కో ఇంగ్లీష్ మీడియం పంపించేవాళ్ళు యూనిఫామ్ వేసుకునేవాళ్ళం కాబట్టి ఇది మాకు ఒక శాపంగా మారిందని భావిస్తున్న నేపథ్యంలో ప్రజల తరపున ప్రభుత్వంగా ప్రజల మొత్తానికి ఒక తండ్రిగా భావించి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ ఇన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంగ్లీష్ మీడియం అనేదాన్ని ఎలిమెంటరీ స్కూల్ నుంచే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం చదువుకునే వాళ్ళు కూడా తెలుగు మీడియాన్ని దాన్ని ఆప్షన్ తీసుకోవచ్చు ఆయన ఎక్కడ తెలుగును వద్దని లేదు కానీ ఇంగ్లీష్ దాన్ని నేర్పించాల్సిన అవసరం ఉంది కరికులాలు మారిపోతూ ఉన్నాయి విద్యా విధానాలు మారిపోతూ ఉన్నాయి చైనా లాంటి దేశాలే ఇంగ్లీష్ నేర్చుకొని ప్రపంచ వ్యాపారంలోకి వచ్చేసాయి అద్భుతంగా ప్రపంచాన్ని వెళతూ ఉన్నాయి కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా ఇంగ్లీష్లో అన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్ ఈజ్ కంపల్సరీ అన్న నేపథ్యంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆ రోజు కొంతమంది తెలుగుదేశం పేరుతోటో మేధావి పేరుతోటో కొంతమంది దాన్ని విభేదించి కొన్ని చర్చాగోష్ఠులు పెట్టి దాన్ని హైకోర్టు దాకా వెళ్ళి ఆ జీవోను కూడా ఆపడం జరిగింది కానీ సుప్రీంకోర్టుకి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం ప్రజల తరఫున హైకోర్టు ఏం చెప్పిందంటే ఒకవేళ మీరు ఇంగ్లీష్ మీడియాని కంటిన్యూ చేయాలంటే మీరు పిల్లలకైతే ఆప్షన్ ఇచ్చారు పిల్లల తండ్రులు ఏం కోరుకుంటున్నారని అడిగినప్పుడు పిల్లల తండ్రులతో దాదాపు పద్దెనిమిది లక్షల మంది తల్లిదండ్రులని దాని మీద ఒపీనియన్స్ తీసుకుంటే నైంటీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ద పేరెంట్స్ మా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం కావాలి అని వాళ్ళు రిటర్న్గా రికార్డెడ్గా ఇవ్వటం జరిగింది దాన్ని సుప్రీంకోర్టులో కూడా మేము ఇవ్వటం జరిగింది హైకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకంగా హైకోర్టు చెప్పిందని చేస్తూ సుప్రీంకోర్టులో అప్పుడు ఒక రెడ్ పిటిషన్ కూడా ఇవ్వటం జరిగింది నిన్న అన్ఫార్చునేట్గా నిన్నగాక మొన్న విజయవాడలో కొంతమంది మేధావుల పేరుతోటి కొంతమంది రాజకీయ నాయకుల పేరుతోటి కొంతమంది జడ్జిల పేరుతోటి కొంతమంది మాజీ చీఫ్ జస్టిస్ల పేరుతోటి వీళ్ళందరూ కలిసి ఏం అడుగుతున్నారంటే ఇంగ్లీష్ మీడియం ఎలిమెంటరీ స్కూల్లో ఉండటానికి వీల్లేదు గ్రామాల్లో ఉండటానికి వీలు లేదు అయ్యా మంచిదే పాపం పేదోళ్ళు ఇంగ్లీష్ తెలుగు మీడియాన్ని ఒకవేళ చదవకపోతే మర్చిపోతే ఏ దేశానికి ఎంత నష్టం వస్తుందో ఆ నష్టం అయితే మీరు చెప్పలేదు కానీ కానీ నైంటీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ద పేరెంట్స్ ఫ్రమ్ ద రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదవాలని కోరుకుంటున్న దానికి మీరు ఏం చెప్తారు నేను అడుగుతున్న ఎన్వి రమణ గారిని రిటైర్డ్ ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఆయన నిన్న మాట్లాడాడు ఎయిటీ ఫైవ్ జీవోను వెంటనే కొట్టేయాలని నేను అడుగుతూ ఉన్నా మీ పిల్లలు ఎక్కడ చదువుకున్నారు మీరు నారాయణ స్కూల్ని చైతన్య స్కూల్ని ఇంగ్లీష్ మీడియంని ఎప్పుడైనా దీన్ని మొత్తం భద్దలు కొట్టి దానిలో తెలుగు మీడియం పెట్టమని ఏ రోజైనా కోరేరా పోనీ మీ కొడుకులు కూడా మీలాగా ఇంగ్లీష్ తెలుగు మీడియంలో అనుకోండి మీ మనవాళ్ళు ఎక్కడ చదువుతున్నారు మీ మనవరాళ్ళు ఎక్కడ చదువుతున్నారు నిన్న ఆ మీటింగ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద జడ్జీలు కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ ప్రధానంగా రాజకీయ నాయకులు ఒక్కొక్కళ్ళ పేరును తీస్తే ఇదిగో నా దగ్గర ఉన్నది అన్ని రాజకీయ పార్టీ తెలుగుదేశంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకుల పిల్లల మొత్తం ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న ఏ స్కూల్లో చదివారు వాళ్ళు ఏం చదువుతున్నారు మొత్తం కానీ పేదవాళ్ళకి మాకేం కర్మ ఇది మీ పిల్లలు మీ మనవాళ్ళు మీ మనవరాళ్ళు మొత్తం ఇంగ్లీష్లో చదవాలి మీరు ప్రపంచాన్ని ఏలాలి మా వాళ్ళు మాత్రం మీకు మీ ఇల్లు మీ పొలాల్లో పేడకాళ్ళు తీసేవాళ్ళుగా మీ ఎద్దులు ముద్దు ముడ్డుగడిగేవాళ్ళుగా మీరు వదిలేసినటువంటి ముసలి తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళుగా మేము కానిస్టేబుల్గా లేకపోతే మేము రైతు కూలీలుగా బతకాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో పేదవర్గాలకు ఎందుకు పెట్టింది మీరు మాత్రమే మొత్తం ఉన్నత చదువులు చదువుకొని ఇంగ్లీష్ మీడియంలో మీరు ఎందుకు వెళ్ళిపోవాలి మాకు మీరు పెట్టద్దు ఎందుకు చెప్తున్నారు మాకైతే అర్థం కావట్లేదు నేను ఒక సామాన్యుడు అడుగుతున్నాను దళితులకు ఎలాగ తప్పలేదు మాకు తెలుగు మీడియం ఇంగ్ ఇంజనీరింగ్ ఉస్మానియాకి వస్తే తప్ప ఇంగ్లీష్ చదువుకోలేకపోయాం ఇంటర్మీడియట్ దాకా తెలుగు మీడియమే సడన్గా ఉస్మానియా సీట్ వచ్చి ఇంగ్లీష్ని మొత్తం ఇంజనీరింగ్ని ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో చెప్తూ ఉంటే చదువుతూ ఉంటే అర్థం కాక బ్రౌన్ డిక్షనరీ ఒక పక్క పెట్టుకొని లెక్చరర్ చెప్పిన నోట్స్ ఒకటి పెట్టుకొని కుర్మీ బుక్ ఒకటి పెట్టుకొని ఈ మూడింటిని ట్రాన్స్లేట్ చేసుకుంటూ బ్రౌన్ నుంచి తెలుగు ఇంగ్లీష్ టు తెలుగు రాసుకొని సొంత నోట్స్ తయారు చేసుకుని మళ్ళీ ఎగ్జామ్స్ పోవలసిన పరిస్థితుల్లోకి మేము వెళ్ళిపోయాం మీకు మా మీద దయ లేదు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం ఉండటానికి వీలు లేదు ఉంటే పిల్లలందరూ బాగుపడిపోతారు పేదలందరూ బాగుపడతారు ఈ రాష్ట్రం అంతా బాగుపడుతుంది రాష్ట్రం బాగుపడటం ఇంగ్లీష్ బాగుపడటం మీకు ఎవరికి ఇష్టం లేదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు ఇంగ్లీష్ నేర్చుకున్నవాడు ఈరోజు ఈ ప్రపంచంలో ఎలా గౌరవిస్తున్నాడు ఎలా చలామణి అవుతున్నాడు అంటే ఒక పులిలాగా ఎలా ఉంటాడంటే పులి పాలు తాగిన వాడు ఎంత గట్టిగా ఉంటాడో అలా తయారవుతారు ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు ఆయనే కాదు ఆయన గురు గురువైనటువంటి పూలే లేకపోతే పెరియారు పెరియారు హిందీని నేషనల్ లాంగ్వేజ్గా వ్యతిరేకించాడు మెడ్రాస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకంటే హిందీ నేషనల్ లాంగ్వేజ్ ఉపయోగం లేదు ఇంగ్లీష్ను పెట్టండి కావాలంటే ఇంగ్లీష్ ఈజ్ ద లింకింగ్ లాంగ్వేజ్ టు ద వరల్డ్ అన్నాడు ఆయన పెరిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ది పులి పాలు తాగిన వాడు ఎంత శక్తివంతంగా ఉంటాడో ఇంగ్లీష్ నేర్చుకున్నవాడు అంత శక్తివంతంగా అంటే మీ పిల్లలు మాత్రమే శక్తివంతంగా కావాలి మీ పిల్లలు మాత్రం అమెజాన్కి చిప్ కావాలి సీఈవల్ కావాలి మీ పిల్లలే ఇంకొక రూపంలో మొత్తాన్ని ప్రపంచాన్ని ఏలాలి బట్ పేదవాళ్ళు మాత్రం ఎవరు ఒక సామాన్యుడిగా నేను అడుగుతూ ఉన్నాను ఇదిగో నిన్న ప్రెస్ మీట్ మీరు చెప్పినటువంటి పెద్ద మనుషులు ఏమంటున్నారంటే తెలుగు మీడియంలో ఎవరైనా చదువుకుంటే వాడికి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలట సిగ్గుగా లేదా మీ పిల్లలు ఎవరైనా తెలుగు మీడియంలో చదువుకున్నాడా అంటే మీడియంలో చదువుకున్న వాడికి రిజర్వేషన్లు అంటే మళ్ళీ గ్రామాల్లో ఉండే పేదవాళ్ళే గుర్తొస్తున్నారు మీకు నిన్న నిన్నగా మొన్న విజయవాడలో జరిగిన దానికి వీళ్ళు చెప్తున్నటువంటి ఒక నేపథ్యం తెలుగులో చదువుకుంటే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఈ ఈబిసి రిజర్వేషన్ టెన్ పర్సెంట్ కొట్టేశారు దానికేమో మీరు యూపీఎస్సీ రాసుకోవచ్చు మీరు ఉండేదేమో త్రీ పర్సెంట్ వచ్చేదేమో టెన్ పర్సెంట్ ఈబిసి అది ఎటు వెళ్ళిపోతూ ఉంటుంది ఆంగ్ల మాధ్యమం జీవోను రద్దు చేయాలి జివో ఎనభై తొమ్మిది ఎనభై ఐదు ఈ జీవో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే ఇష్టం ఉన్నవాళ్ళు మాత్రమే ఇంగ్లీష్ మీడియంలో ఒక రండి బలవంతం లేదు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మీడియం ఎక్కడ వద్ద అద్భుతంగా చెప్పాడు కానీ మీరు చేస్తున్నది ఏంటి నేను అడుగుతున్న ఒక పేదవాడిగా ఈరోజు అడుగుతున్నాను ఇఫ్ మై చైల్డ్ మై చైల్డ్ ఇంటు ఇంగ్లీష్ మీడియం నేను ఇంగ్లీష్ మీడియం కాదు నేను తెలుగు మీడియం వాడు నాకన్నా ఫ్లూయింట్గా మాట్లాడగలుగుతున్నాడు నాకన్నా అద్భుతంగా రాణించగలుగుతూ ఉన్నాడు వాట్ ఈస్ రాంగ్ అంటే నా పిల్లవాడు కూడా నాలాగా తెలుగు మీడియంలోనే ఉండాలని మీరు కోరుకుంటున్నారా ఒకవేళ ఉంటే మీ పిల్లలు కూడా ఉన్నారా కమాన్ చేర్చండి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అన్నీ రద్దు చేసి ఒకటి ఎల్కేజీ నుంచి మీరు అనుకున్న ప్రాథమిక విద్య మొత్తం వాళ్ళ మాతృభాషలో పెట్టండి ఎందుకు పెట్టారా గురుకుల పాఠశాలలు ఎందుకు పెట్టారు నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా కేంద్రీయ విద్యాలయాలు ఏంటి ఇంగ్లీష్లో ఉన్నాయా ఇంగ్లీష్లో లేకపోతే మాతృభాషలో ఉన్నాయా మీరు మాత్రం సెంట్రల్ స్కూల్స్లో మీ పిల్లలు మీ మనవాళ్ళు మీ మనవరాళ్ళు మొత్తం చదవాలి జగన్మోహన్ రెడ్డి గారు సమాజం గురించి మొత్తం ఆలోచించి తను చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తెలుగును చంపేశాడు ఏ నేను అడుగుతున్నా తెలుగు చ జగన్మోహన్ రెడ్డి గారు చంపేస్తే తెలుగు చచ్చిపోద్దా నన్నయ్య చచ్చిపోయాడు తెలుగు చచ్చిపోయిందా గురుజారు చచ్చిపోయాడు తెలుగు చచ్చిపోయిందా రేపు నిన్న మీటింగ్ పెట్టినటువంటి పెద్దవాళ్ళు అందరూ కూడా చచ్చిపోతే సారీ వాళ్ళు తొందరగా చావాలని నా నా ఉద్దేశం కాదు ఈ పెద్ద పెద్దవాళ్ళు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ లేకపోతే మిగతా జడ్జీలు లేకపోతే పెద్ద పెద్ద టాప్ పీపుల్ ప్రపంచ తెలుగు మహాసభలట ఏడవుండాయా కానీ ఎట్ ద కాస్ట్ ఆఫ్ హోమ్ ఎవడితోటి మీరు ఆటలాడుతున్నారు ప్రపంచంలో ఈరోజు ఇంగ్లీష్ లేదా ఇంగ్లీష్ రాణించడం లేదా ఈరోజు మన పిల్లలు సత్యం రామలింగరాజు తీసుకున్నటువంటి ఈ కంప్యూటర్ సైన్సెస్ ఏదైతే ఉన్నాయో ఆయన తీసుకున్నటువంటి ఒక వ్యాపారం దాని ద్వారా ఇంగ్లీష్లో ఎవడ మాట్లాడగలడో సత్యం రామలింగరాజు బిజినెస్ ఏంటి చెప్పగలరా సత్యం రామలింగరాజు ఆయన చేసిన బిజినెస్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని తయారు చేయడం కోసం సత్యం రామలింగరాజు చేసినటువంటి ఒక ప్రయత్నం ఏంటంటే ఎక్కడెక్కడ ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని టెన్త్ దాకా ఇంటర్మీడియట్ దాకా డిగ్రీ దాకా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని ఆయన సాఫ్ట్వేర్ని బిజినెస్గా మార్చుకొని ప్రపంచ దేశాల్లో జర్మనీ కానీ రష్యా కానీ చైనా కానీ ఇంగ్లాండ్ కానీ ప్రపంచ దేశాల్లో మన పిల్లలందరూ వెళ్ళి చదివితే ఆ పిల్లలు తిరిగి మళ్ళా హైదరాబాద్కో ఆంధ్రప్రదేశ్కో గ్రామాలకు వస్తే వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం వాళ్ళు సంపాదించిన డబ్బులు ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు చూసినట్టు విధానం ఇవన్నీ ఏమైపోయాయి అంటే వాళ్ళందరూ గొప్పవాళ్ళ పిల్లలు